ప్రతి ఒక్కరూ జీవితంలో సక్సెస్ అవ్వాలనుకుంటారు. ఒకరు రిచ్ అవ్వాలనుకుంటారు, ఇంకొకరు మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటారు. కానీ మీరు గమనించారా, చాలామంది మధ్యలోనే ఆగిపోతారు. ఒక స్టేజ్ వరకు వెళ్ళాక ఫ్రస్ట్రేషన్తో గివప్ చేసేస్తారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఇవాళ నేను ఏడు కారణాలు చెప్పబోతున్నాను. మీరు ఈ తప్పులు చేయకుండా ఉంటే మీ జర్నీ పూర్తిగా మారిపోతుంది. నెంబర్ వన్, స్పష్టమైన లక్ష్యం లేకపోవడం. డ్రీమ్స్ అందరికీ ఉంటాయి, కానీ డ్రీమ్స్ ఉండడం మాత్రమే సరిపోదు, గోల్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను రిచ్ అవ్వాలి అనుకోవడం డ్రీమ్, కానీ వన్ ఇయర్లో ఫైవ్ ల్యాక్స్ సేవ్ చేయాలి అని అనుకోవడం క్లియర్ గోల్. గోల్ ఉన్నప్పుడు మనకి ఒక దిశ తెలుస్తుంది. స్టూడెంట్స్లో చాలామంది ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారు, కానీ గోల్ లేకుండా చదివేస్తారు. చివరికి రిజల్ట్ రాదు. కానీ ఒకరికి ఐఏఎస్ అవ్వాలి అనే గోల్ ఉంటే అతను తన పాత్ క్లియర్గా డిసైడ్ చేసుకుంటాడు. అదే డిఫరెన్స్. నెంబర్ టూ, ఫెయిల్యూర్ భయం. చాలామంది లైఫ్లో ఒక స్టెప్ తీసుకోవడానికే భయపడతారు, ఎందుకంటే ఫెయిల్ అవుతానేమోనని ముందే భయపడతారు. కానీ ఒక సీక్రెట్ ఏంటంటే సక్సెస్కి ఆపోజిట్ ఫెయిల్యూర్ కాదు. థామస్ ఎడిసన్ వెయ్యి సార్లు బల్బు క్రియేట్ చేయడానికి ట్రై చేశాడు. ప్రతి అటెంప్ట్ ఫెయిల్యూర్. కానీ ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేను వెయ్యి సార్లు ఫెయిల్ కాలేదు, నేను పని చేయని వెయ్యి మార్గాలను కనుక్కున్నాను. అంటే ఫెయిల్యూర్ అనేది మనకు సక్సెస్ దారి చూపే టీచర్. ఫెయిల్ అయ్యాక వదిలేసే వాళ్ళు మాత్రమే నిజంగా ఫెయిల్ అవుతారు. నెంబర్ త్రీ, ఆలస్యం. ఇది చాలా పెద్ద ప్రాబ్లం. ఇది రేపటి నుంచే స్టార్ట్ చేస్తా అని పోస్ట్ పోన్ చేస్తూనే ఉంటాం. ఒక చిన్న స్టోరీ చెప్తా మీకు. ఒక స్టూడెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలని డిసైడ్ చేసుకున్నాడు. మొదటి రోజు రెండు గంటలు చదువుతా అనుకున్నాడు. కానీ ఇవాళ టైర్డ్గా ఉన్నా రేపు నుండి స్టార్ట్ చేస్తా అనుకున్నాడు. రేపు రేపు అని పోస్ట్ పోన్ చేసుకుంటూ వన్ ఇయర్ గడిచిపోయింది. ఇలాంటి పోస్ట్ పోన్ వల్లే చాలామంది పెద్ద గోల్స్ అచీవ్ చేయలేకపోతున్నారు. రిమెంబర్, వన్ డే కాదు, డే వన్ క్రియేట్ చేయాలి. నెంబర్ ఫోర్, నెగిటివ్ పరిసరాలు. మన చుట్టూ ఉన్న సర్కిల్ చాలా పవర్ఫుల్. మీరు ఎవరితో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారో మీరు వాళ్ళలాగే మారిపోతారు. ఒక స్పాయిల్ అయిన వెజిటేబుల్ బాస్కెట్లో ఉంటే మొత్తం బాస్కెట్ స్పాయిల్ అవుతుంది కదా, అలాగే ఒక నెగిటివ్ ఫ్రెండ్ మన ఎంటైర్ మైండ్ సెట్ని స్పాయిల్ చేసేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మీ ఫ్రెండ్ చెప్తాడు, అది వేస్ట్ ఐడియా, నీకు రాదు అని. ఇక మీలో కరేజ్ తగ్గిపోతుంది. కానీ ఒక పాజిటివ్ సర్కిల్ ఉంటే మీరు డబల్ ఎనర్జీతో స్టార్ట్ చేయగలరు. నెంబర్ ఫైవ్, కొత్త స్కిల్స్ నేర్చుకోలేకపోవడం. ఈ ప్రపంచం ప్రతి నిమిషం మారిపోతుంది. ఒకప్పుడు టైప్ రైటర్స్ టాప్లో ఉండేవి, ఇప్పుడు కంప్యూటర్స్, ల్యాప్టాప్స్, ఏఐ డామినేట్ చేసేస్తున్నాయి. మనకు ఉన్న నాలెడ్జ్నే చాలు అనుకుంటే మనం అవుట్డేటెడ్ అవుతాం. విజయం సాధించాలంటే లైఫ్ టైం లెర్నర్ కావాలి. అబ్దుల్ కలాం లాంటి వారు ఎప్పటికీ లెర్నింగ్ ఆపలేదు. అందుకే వాళ్ళు ఎప్పుడూ మనకి ఇన్స్పైరింగ్గా ఉంటారు. నెంబర్ సిక్స్, డిసిప్లైన్ లేకపోవడం. చాలామంది మోటివేషన్ కోసం వెయిట్ చేస్తారు, కానీ motivation temporary, discipline permanent. For example, మీరు రోజు ఫిఫ్టీన్ మినిట్స్ వాక్ చేస్తే ఒక సంవత్సరం తర్వాత మీరు తొంభై గంటలు వాక్ చేసినట్లు అవుతుంది. ఈ చిన్న చిన్న హ్యాబిట్స్ గొప్ప విజయానికి కారణమవుతాయి. బిల్ గేట్స్, విరాట్ కోహ్లీ ఇలాంటి వారికి టాలెంట్ ఉన్నప్పటికీ వారిని టాప్ ప్లేస్లో నిలిపింది మాత్రం డిసిప్లిన్. నెంబర్ సెవెన్, త్వరగా గివప్ చేసేయడం. సక్సెస్ దగ్గర వరకు వచ్చి గివప్ చేసేసే వాళ్ళు చాలామంది ఉంటారు. Alibaba founder Jack Ma thirty times rejection face చేశాడు.
జాబ్స్, ఇంటర్వ్యూస్, బిజినెస్లో ఫెయిల్యూర్స్, కానీ వదలలేదు. చివరికి అలీబాబా ద్వారా ప్రపంచంలోనే టాప్ ఎంటర్ప్రీనియర్స్లో ఒకరయ్యారు. అందుకే ఒక్కసారి ఫెయిల్ అయినా ఆగిపోకుండా నెక్స్ట్ అటెంప్ట్ చేయాలి. ఎందుకంటే success sometimes just one step దూరంలో ఉంటుంది. సక్సెస్ అనేది రాకెట్ లాంచ్ లాంటిది. మొదట పేషెన్స్ అండ్ ఎనర్జీ ఎక్కువ కావాలి, కానీ వన్స్ లాంచ్ అయితే మీరు ఆకాశంలో ఎగరగలరు. ఈ సెవెన్ పాయింట్స్లో మీరు చేంజ్ చేసుకోవాల్సిన పాయింట్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.